హలో అందరికీ, welcome back to Kruthika's kitchen. ఈరోజు మనం వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ ఎలా చేసేయాలో చూసేద్దామండి. పెద్దగా టైం టేకింగ్ ప్రాసెస్ లేకుండా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా నేనైతే వన్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు వేసి అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు అందులో కావాల్సిన మసాలా దినుసులండి. వన్ కప్ ఆనియన్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. అలాగే ఇందులోనే వన్ కప్ టమాటోస్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మూడు రెబ్బల కరివేపాకు అయితే తీసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిర్చి, వన్ కప్ ఆఫ్ పుదీనాని అయితే తీసుకున్నానండి. స్టవ్ స్టవ్ అయితే వెలిగించుకొని కుక్కర్ని అయితే పెట్టేశానండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఫస్ట్లో చూపించిన మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అవి కొద్దిగా ఫ్రై అవ్వగానే వన్ కప్పు ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసి కలిపేస్తున్నాను. చక్కగా అయితే మొత్తం కలుపుకోవాలండి. ఇందులోనే మన టేస్ట్కు తగినంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది ముందుగా యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయండి. అందుకే సాల్ట్ అనేది ముందుగా వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకుని అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి అయితే చక్కగా మొత్తం అయితే కలిపేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆనియన్స్లో ఉన్న పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన దాకైతే ఫ్రై చేసుకుందామండి. చక్కగా అయితే మొత్తం కలిపేసుకున్న తర్వాత one and half tablespoon అల్లం అయితే వేసుకుంటున్నానండి. చక్కగా మొత్తం అయితే ఇలాగైతే కలిపేసుకోవాలండి. అల్లం అనేది పచ్చివాసన పోయిందాక మొత్తం కలిపేసుకొని ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని అయితే యాడ్ చేస్తున్నామండి. యాడ్ చేసి మొత్తం అయితే కలిపేసుకోవాలి.
ఇందులోనే వన్ కప్ పుదీనానైతే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి అంతా కూడా కలిసేలాగా మొత్తం కలిపేసుకొని ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే ఉడికిన తర్వాత మనకు మన స్పైస్కి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా అండి, ఇలాగైతే యాడ్ చేసుకొని మొత్తం అయితే బాగా కలిపేసుకోవాలి. ఆనియన్స్ అవ ఆనియన్స్ టమాటోస్ అవన్నీ మిక్స్ అయ్యేలాగైతే మొత్తం కలిపేసుకోవాలండి చక్కగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. చక్కగా అయితే ఉడికిపోయిందండి. ఇందులోనే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇక్కడైతే లిడ్ అయితే పెట్టేస్తున్నానండి. కరెక్ట్గా ఫైవ్ విజిల్స్ వస్తే చాలండి, చక్కగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఎయిర్ అంతా పోయిందా ఉంచి లిడ్ అయితే ఓపెన్ చేసి చూసుకుంటున్నానండి. మీకు థిక్ గ్రేవీ కావాలంటే ఇంకొద్దిసేపు బాయిల్ అవ్వనివ్వాలి, లేదా కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకున్నప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనకు తగినంత మసాలాను అయితే యాడ్ చేసుకోవాలండి. మసాలాను యాడ్ చేసి అయితే చక్కగా ముక్కలకు పట్టేలాగైతే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీరనైతే వేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుందండి.